మోదీ పిలుపు. సింధూర మొక్క నాటిన ప్రధాని. ఆపరేషన్ సింధూరు ఇక ముచ్చట ఆగుతలేదు కదా. గురువారం ఢిల్లీలోని తన నివాసంలో మొక్క నాటుతున్న ప్రధాని నరేంద్ర మోడీ. సో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ఢిల్లీలోని తన అధికారిక నివాస ప్రాంగణంలో గురువారం సింధూర మొక్కను నాటారు. బంగ్లాదేశ్ విముక్తి కోసం పాకిస్తాన్తో భారత్ చేసిన యుద్ధంలో కచక్ చెందిన వీర మహిళలు తమ పరాక్రమాలను ప్రదర్శించారు. ఇటీవల నేను గుజరాత్లో పర్యటించిన సమయంలో ఆ తల్లులు సోదరీమణులు నన్ను కలిసి సింధూర మొక్కను బహుమతిగా ఇచ్చారు. ఈరోజు ఆ మొక్కను ప్రధానమంత్రి నివాసంలో నాటే భాగ్యం నాకు లభించింది. సో అక్కడ మహిళలు ఇచ్చిరట గుజరాత్లో. ఈ మొక్క మన దేశ నారీ శక్తి శౌర్యానికి స్ఫూర్తికి ప్రతీక అని ప్రధాని మోదీ ఎక్స్లో పేర్కొన్నారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా పుడమిని పరిరక్షించుకోవడానికి ప్రయత్నాలు ముమ్మరం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరు కట్టుబడి ఉండాలని చెప్పేసి కూడా ఎక్స్ వేదిక సూచించారు. సో ఆరావళి హరిత ప్రాజెక్ట్ ప్రారంభమైతే హరిత ప్రాజెక్ట్ అయితే ప్రారంభమైందట. ఢిల్లీ నుంచి గుజరాత్ వరకు ఏడు వందల కిలోమీటర్ల మేర విస్తరించిన ఆరావళి పర్వత ప్రాంతాలను హరితమయం చేసే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీలను కలిపే ఆరావళి ప్రాంతం భూగోళం మీద పురాతనమైన వాటిలో ఒకటని ఎక్స్లో పేర్కొన్నారు. ఢిల్లీలో విద్యుత్ బస్సుల్ని ఆయన ప్రారంభించారు. భగవాన్ మహావీర్ వనస్థలి పార్కులో మొక్కలైతే నాటారు. సో మొత్తంగా.